మరి ఏంటి ప్రభుత్వం ఏం చేయట్లేదు అన్నారు కొంతమంది.
ఇష్టం నేను అలా చెప్తారు సార్, ఇష్టం నేను అలా చెప్తారు. మనకైతే ప్రభుత్వం బాగానే చేస్తుంది, బాగానే పెట్టించుకుందాం.
ప్రజలను పట్టించుకోవట్లేదని చెప్తున్నారు.
ఇంక అంతకంటే ఏంటండి, ఐదు సంవత్సరాలు వెనక్కి తోసేసారు చంద్ర jagan mohan reddy. మరి దాన్ని చేయాలంటే ఇబ్బంది కదా, కొద్దిగా నిదాన నిదానం చేసుకొస్తున్నారు.
ఓకే,
ఇంతవరకు రోడ్లు లేవు, ఐదు సంవత్సరాల రోడ్లు లేవు. ఇవాళ ఆటో డ్రైవర్ ఎటు సరే రోడ్డు ప్రాబ్లం లేదు, బాగానే ఉంది.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు ఆయన. మరి Jaganmohan Reddy
ఎవరు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో లోకేష్ బాబు ముఖ్యమంత్రి,
Jagan two point ఉండదని చెప్తున్నారు.
మళ్ళీ పదకొండు సీట్లు కూడా రావు జగన్మోహన్ రెడ్డికి రావండి.
ఎందుకు పదకొండు సీట్లు రావనుకుంటున్నారు?
ఎందుకంటే చంద్ర పథకాలు బాగానే చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఏ క్లాస్ చేస్తున్నారు.
ఓకే, ఈ వయసులో కూడా ఆయన కష్టపడి తిరుగుతున్నారు.
ఈ వయసులో డెబ్బై నాలుగు సంవత్సరాలు, డెబ్బై ఏడు సంవత్సరాలు ఆయనకి.
డెబ్బై ఏడు
ఈ డెబ్బై ఏడులో కూడా నెంబర్ వన్గా చేసుకొస్తున్నారు. కోట్ల కోట్ల ప్రభుత్వంలో బాగానే చేసుకొస్తున్నారు, పెట్టుబడి తీసుకొస్తున్నారు, కంపెనీలు వస్తున్నాయి.
పెట్టుబడులు తీసుకొస్తున్నారు.
ఇక నెక్స్ట్ రేపు ఇంకో రెండు సంవత్సరాల పోతే నెంబర్ వన్ అవుతాయి.
మరి ఇన్ని చేస్తున్న ముఖ్యమంత్రి గురించి ఏం చెప్తారు చివరిగా చంద్రబాబు గారి గురించి?
చంద్రబాబు నాయుడు గారు నెంబర్ వన్ చేస్తున్నారు సార్, ఏ క్లాస్గా చేస్తున్నారు. ఆ డెబ్బై ఏడు సంవత్సరాలు ఆ వయసులో చేస్తున్నారంటే నెంబర్ వన్ కదా.
ఓకే,
కోటి.
thank you.